Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సోనీ లివ్ ఓటీటీలో ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ అనే వెబ్ సిరీస్ ఒకటి పెట్టారు ఈ మధ్య. ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ మన దగ్గర బుక్ ఉంది, నేను కొన్నా, దాదాపు 2016లో కొన్నాను. 2015లో తెలుగు వర్షన్ పబ్లిష్ అయింది. దీని ఇంగ్లీష్ వర్షను 1-10-1975లో ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ అనే ఈ పుస్తకాన్ని లారీ కోలిన్స్, డొమినిక్ లాపిర్రే అనేవాళ్ళు మౌంట్ బాటన్ కలిసి, ఎవరైతే ఫిబ్రవరి 1947లో చివరి వైస్రాయిగా మనకు ఉండి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చే ప్రక్రియను పూర్తి చేసే బాధ్యతని ఆయనకు అప్పగించిన తర్వాత ఆయన ఛార్జ్ తీసుకున్న 5-6 నెలల్లోనే ఆ ప్రక్రియనంతా పూర్తి చేశారు. ఆ పూర్తి చేసే ప్రక్రియలో ఆయన ప్రతిదీ లార్డ్ మౌంట్ బాటన్కు ఒక అలవాటు ఉండేది. ఆయన ఎవరు వచ్చారు, నన్ను మాట్లాడడానికి పలానా ఎక్స్ వచ్చారు, ఆయన ఈ విషయాలు మాట్లాడారు అని ఎప్పటికప్పుడు మొత్తం టోటల్ రికార్డు చేసుకుని అది రికార్డుగా భద్రపరిచే అలవాటు ఆయనకు ఉండేది. అట్లా వీళ్ళిద్దరూ లార్డ్ మౌంట్ బాటన్ని 1971 నుంచి 75 దాకా దాదాపు 4 ఏళ్ల పాటు ఆయన దగ్గర ఉన్న వాల్యూమ్స్ ఇవన్నీ మొత్తం అంతా చదివి 800 కేజీల వీడియో కానీ లేకపోతే రికార్డింగ్ కానీ వాయిస్ రికార్డింగ్ కానీ పుస్తకాలు కానీ వాల్యూమ్స్ వాళ్ళు రికార్డ్ చేసిన వాల్యూమ్స్ అన్నీ కలిపి 800 కేజీలు అయినాయి అన్నట్టు రాసుకున్నారు వీళ్ళు. ఇందులో అనేక విషయాలు వాళ్ళు విభజనకు సంబంధించిన 1946 నుంచి 48 దాకా ఏం జరిగింది అన్న విషయాలని వీళ్ళు ఈ పుస్తకంలో ప్రస్తావించారు. ఆ పుస్తకాన్ని ఆధారంగా చేసుకునే ఎడింబరో మన గాంధీ సినిమా ఏదైతే వచ్చిందో ఆ సినిమా కూడా చాలా మటుకు ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ ఆధారంగానే నిర్మించారు. అలాగే ఇప్పుడు సోనీ లివ్లో ఉన్న వెబ్ సిరీస్లో కూడా మొత్తం అంతా కాకుండా అందులో కాశ్మీర్ అంశాలు కొన్ని అంశాలు లేవు, కానీ కొన్ని అంశాలని చాలా డీటెయిల్డ్గా చూపించినట్టు అనిపించింది. వివాదాస్పదం అవుతాయి అనుకున్న కొన్ని అంశాలని వాళ్ళు స్పృశించలేదు అని అనిపించింది.
ఆ టైంలో ఏమి ప్రతిపాదించారు అని అంటే దాదాపు 547 ప్రిన్సిలీ స్టేట్స్ ఉంటే, అంటే రాజ్య సంస్థానాలు ఉంటే, ఈ సంస్థానాల అన్నింటినీ విలీనం చేయాలని అంటే మౌంట్ బాటెన్ 3 కండిషన్లు పెట్టారు. వాళ్ళు భారతదేశంలోనన్నా కలవచ్చు, వాళ్ళు పాకిస్తాన్లోనన్నా కలవచ్చు, లేదా వాళ్ళు ఇండిపెండెంట్గా స్వతంత్ర దేశంగా కూడా వాళ్ళు ఉండొచ్చు. కానీ పాకిస్తాన్లో కలవాలన్నా ఇండియాలో కలవాలన్నా వాళ్ళకి భౌగోళిక నైసర్గిక స్వరూపంలో ఉండాలి. అంటే భూమి కానీ సముద్రం కానీ వాళ్ళకి డైరెక్ట్ లింక్ విత్ ఆ స్టేటు ఉండి ఉండాలి. అప్పుడు వాళ్ళు ఎన్నుకునే స్వేచ్ఛ ఉంటుంది అన్న కండిషన్ పెట్టారు. ఆ కండిషన్లకు లోబడే చాలా మటుకు ఇవన్నీ జరిగినాయి. అలాగే విభజన చేయాలన్నప్పుడు, దేశ విభజన చేయాలి అనంటే సిరిల్ రాడ్క్లిఫ్ అనే ఆయన వేశారు. అతను బౌండరీ కమిషన్ చైర్మన్గా చేశాడు. అతను ఆ రోజు వరకు అతనికి ఇండియా అంటే తెలియదు, కానీ అతన్ని వాడనకూడదేమో, అతన్ని బౌండరీ కమిషన్ చైర్మన్గా వేశారు. అతనికి నెల 15 రోజులు టైం ఇస్తే ఒక బౌండరీ గీసేసి గ్రాఫ్ గీసుకుని ఊరి మధ్యలో ఒక ఊరు మధ్య అటు సగం ఇటు కూడా వచ్చేలాగంత దరిద్రంగా దేశ విభజన చేశాడు. మరోవైపు పార్టిషన్ ఎలా జరిగింది అన్న దాని మీద హుస్సేన్ షహీద్ సుహ్రావర్ది అనే ఆయన బెంగాల్ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన బెంగాల్ని స్వతంత్ర దేశంగా పరిగణించాలి, దీనికోసం నేను కోఆపరేట్ చేస్తాను, మీకు బెంగాల్ని చేయండి అని అన్నారు. లేదు లేదు, అతను పాకిస్తాన్లో చేరాలి అనేటట్టు జిల్లా ప్లాన్ చేశాడు. ఈ 3 కండిషన్లు పెట్టి సంస్థానాలని కలిపేదానికి మొదట్లో నెహ్రూ ఒప్పుకోలేదు. ఏది స్వతంత్రంగా ఉండటం, లేదా పాకిస్తాన్లో కలవటం, లేదా ఇండియాలో కలవటం లాంటి కండిషన్లు సంస్థానానికి లేకుండా ఇండియాగా విభజించండి అనేది నెహ్రూ కండిషన్ మొదట్లో ఒప్పుకోలే. కానీ ఆయనని ఒప్పించడానికి లేడీ మౌంట్ బాటన్ని ఉపయోగించారు అన్న అంశాన్ని ఈ పుస్తకంలో చాలా క్లియర్గా చూపించాడు. అలాగే సోనీ లివ్లో ఉన్న వెబ్ సిరీస్లో కూడా చాలా కేటగారికల్గా ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలా ముందు నెహ్రూ ఒప్పుకోలేదు, తర్వాత ఎలా ఒప్పుకున్నాడు అన్న విషయం కూడా ఇందులో క్లియర్గా ప్రస్తావించారు.
గాంధీని చంపినటువంటి గాడ్సే ఎవరైతే ఉన్నారో ఆయన సోదరుడు గోపాల్ గాడ్సే ఈ పుస్తకాన్ని బ్యాన్ చేయాలని ప్రస్తావించారు. ఎందుకంటే అందులో ఒక వివాదాస్పదమైన అంశం ఉంది. ఏంటి అని అంటే, గాడ్సేకి సరే ఇంకా పేర్లు ప్రస్తావించడం, వాళ్ళిద్దరూ ఏదో వేరే రకమైన సంబంధాలు ఉన్నాయి అనే పద్ధతిలో ఈ పుస్తకంలో మెన్షన్ చేయటం, ఇది కరెక్ట్ కాదు అనే సంగతి చెప్పటం. ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే, జిన్నా, మహమ్మద్ అలీ జిన్నా ఆ టైం నాటికి దేశ విభజన జరిగే పరిస్థితులు ఉన్న నాటికి అతనికి టీబీ అటాక్ అయింది, క్షయవ్యాధి అటాక్ అయింది అన్న విషయం జిన్నాకి, జిన్నా భార్యకి తెలుసు, డాక్టర్కి తెలుసు, చెక్ చేసిన డాక్టర్కి. అయితే ఆ విషయాన్ని చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు మహమ్మద్ అలీ జిన్నా. ఈ ఇంటర్వ్యూ చేసే సమయంలో ఈ లారీ కోలిన్స్, డొమినిక్ లాపిర్రే అనేవాళ్ళు ఆయనకి ఇట్లా క్షయవ్యాధి ఉంది, అందుకు తగిన డాక్యుమెంట్లు మౌంట్ బాటన్కి చూపించినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారని, ఒకవేళ ఇది నాకు ఆ సమయంలో దేశ విభజన సమయంలో జరిగి ఉంటే నాకు అసలు దేశ విభజన చేయటం అనేది ఇష్టం లేదు అని మౌంట్ బాటన్ చెప్పారని, కానీ అప్పటికున్న రాజకీయ నాయకుల పరిస్థితులు, వాళ్లకున్న పదవిల కోసం వాళ్ళు చేసిన లాబియింగ్లు, మత కల్లోహాలు రెచ్చగొట్టడం లాంటి పరిస్థితుల వల్ల చేయాల్సి వచ్చింది అని మౌంట్ బాటన్ చెప్పాడు అని చెప్పి వీళ్ళు రాసుకున్నారు. నిజానికి మౌంట్ బాటన్ మీద రాజకుటుంబంగానే, ఆయన రాజకుటుంబానికి సంబంధించిన వ్యక్తి, బ్రిటన్ నాయకులలో చాలా అసంతృప్తి ఉండింది. ఎందుకు 6 నెలల్లోనే ఫిబ్రవరిలో పంపిస్తే ఆగస్టుకంతా చేసేసాడేంటినా, కొంచెం డిలే చేయొచ్చు కదా అన్న ఇది ఉంది. అయితే అప్పుడుకున్న పరిస్థితులు ఏంటి? రెండో ప్రపంచ యుద్ధం అయిపోయింది. రెండో ప్రపంచ యుద్ధంలో ఆర్థికంగా కొంచెం దివాలా తీయటం మూలంగా బ్రిటిషు అంతర్జాతీయ మారకంగా ఉన్న పౌండ్ని నేను భరించలేను అని చెప్పింది. అప్పుడే డాలర్ అంతర్జాతీయంగా మారకంగా మారింది. ఆర్థికంగా తన స్థితిగతులు, ఇండియాలో నూలు పరిశ్రమలు, వస్త్ర పరిశ్రమలు పెడితే అవన్నీ స్వదేశీ ఉద్యమం మూలంగా, స్వదేశీయంలో తయారైన గుడ్డలే వేసుకోవాలన్న ఉద్యమం మూలంగా నూలు పరిశ్రమలన్నీ కుంటుపడటం, నేతాజీ ఒక పక్క తిరుగుబాటు చేసి యుద్ధం ప్రకటించి యుద్ధంలో ఇండియా మీదకే దాడి చేయటం అయినా, ఇవన్నీ కలిసి వచ్చి మనం స్వాతంత్రం ఇవ్వని తప్పకుండా లేని పరిస్థితులు వచ్చినాయి కాబట్టే ఇవన్నీ చేశారు అనేది ఒక ముఖ్యమైన అంశం. అయితే ఈ పుస్తకం చదివినప్పుడు లేదా సిరీస్ చూసినప్పుడు మొత్తం టోటల్ సిరీస్ మౌంట్ బాటన్ చెప్పిన వర్షన్లోనే సిరీస్ కానీ పుస్తకం కానీ కొనసాగుతుంది. అంటే వన్ వే మౌంట్ బాటన్ చాలా మంచిగా, చాలా ఆదర్శవంతంగా దీన్ని బైఫర్గేట్ చేయడానికి ట్రై చేశాడు, ఆపటానికి ట్రై చేశాడు అనే పద్ధతుల్లోనే సిరీస్ కానీ ఆ పుస్తకం ఆధారంగానే సిరీస్ జరిగింది కాబట్టి ఇందులో ఉంటాయి. ఈ కొన్ని అంశాలు కూడా ఉన్నాయి ఇందులో. మూడవ తరగతిలో గాంధీ ప్రయాణిస్తాడు. మూడవ తరగతిలో ఆయన ప్రయాణం చేయటానికి ఎంత ప్రభుత్వం ఖర్చు చేసిందో మాకు తెలుసు. ఆయన మూడవ తరగతి ప్రయాణం అత్యంత ఖరీదైన వ్యవహారం అని చెప్పి మౌంట్ బాటన్ చెప్పిన విషయాలు కూడా ఇందులో ఉంటాయి. అయితే ఈ పుస్తకాన్ని పాకిస్తాన్లో బ్యాన్ చేశారు. ఎందుకు బ్యాన్ చేశారు అని అంటే మహమ్మద్ అలీ జిన్నా మద్యపానం సేవించేవాడని, మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళు ఎవరినైతే ఇష్టపడరో ఆ మాంసం తినేవాళ్ళని, ఇలా కొన్ని జిన్నాకు సంబంధించిన అనేక రకాలైన అంశాలు అందులో పొందుపరిచి ఉండటంతో దాన్ని బ్యాన్ చేశారు. ఇందులో సిరీస్లో కూడా లేడీ మౌంట్ బాటను అసలు ప్రజలు యాక్సెప్ట్ చేసి ఇతను సిగరెట్టు, మందు, తినకూడని మాంసం తినటం లాంటి అంశాలన్నీ ఉన్నా కూడా అతన్ని తమ నాయకుడిగా ఒక వర్గానికి సంబంధించిన ప్రజలు యాక్సెప్ట్ చేయటమే ఆశ్చర్యకరమని కూడా అంటది. మౌంట్ బాటన్ కూడా ఒక దశలో లేడీ మౌంట్ బాటన్ని కొన్ని విషయాలు చెప్పి నచ్చచెప్పటానికి నేను వినియోగించాను అన్న పదాన్ని మౌంట్ బాటనే వీళ్ళు రచయితలకిద్దరికీ చెప్పినట్లుగా ఉంది. ఇందులో సిరీస్ కొంతవరకే ఉంది. కాశ్మీర్ అంశము, కాశ్మీర్ మీద పాకిస్తాన్ దండయాత్ర చేసిన అంశము, ఆ టైంలో నెహ్రూ ఏం నిర్ణయాలు తీసుకున్నాడు, పటేల్ ఏం నిర్ణయాలు తీసుకున్నాడు లాంటి అంశాలు లేవు. అయితే ఒక అంశం మాత్రం అందులో పొందుపరిచారు. నెక్స్ట్ ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలి అని కాంగ్రెస్ పార్టీలో ఓటింగ్ జరిగినప్పుడు మొత్తం అందరూ సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఓటేయటం, నెహ్రూకి 0 ఓట్లు రావటం, నీ క్యాండిడేచర్ని విత్డ్రా చేసుకో అని చెప్పి గాంధీ గారు పటేల్ని ఆదేశించటం, ఆయన ఆదేశానికి కట్టుబడి పటేల్ తన అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకొని నెహ్రూని ప్రతిపాదించడం అంశాలు కూడా ఈ సిరీస్లో ఉన్నాయి. అవి యాక్చువల్గా నిజంగా జరిగిన అంశాలు కాబట్టి సిరీస్ని చారిత్రాత్మకమైన విషయాల మీద ఆసక్తి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఎందుకనంటే కొన్ని మనకు తెలియని విషయాలు, కొన్ని ప్రచారంలో లేని విషయాలు ఇందులో ఉంటాయి. జనరల్గా టీవీ సిరీస్ల రివ్యూ నేను చేయను. అయితే ఇది చారిత్రాత్మక నేపథ్యం ఉన్న సిరీసు, అది ఆ పుస్తకం ఆధారంగా చేసిన సిరీసు, ప్లస్ ఆ పుస్తకమే రిటర్న్ డాక్యుమెంట్ల వల్ల రాశారు. రిటర్న్ డాక్యుమెంట్లు పరిశీలించడానికి విక్టోరియా మహారాణి ఈ రచయితలకి మొత్తం అన్నీ పరిశీలించి రాయండి మీరు అని చెప్పి సీక్రెట్ డాక్యుమెంట్లని పరిశీలించే అవకాశాన్ని కూడా వీళ్ళకి కల్పించారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పుస్తకం చదవండి, లేని వాళ్ళు కనీసం సిరీస్ చూడండి. ధన్యవాదాలు.